స్వతంత్రిక ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఆంధ్రప్రదేశ్లో రాజకీయం రచ్చకెక్కింది. ఎన్టీఆర్ అల్లుడు, చంద్రబాబు తోడల్లుడు దగ్గుబాటి వెంకటేశ్వరరావు వైఎస్ జగన్మోహన్ రెడ్డిని కలవడం, ఆయన తనయుడు వైసీపీలో చేరడం రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశమైంది. ఇక తమ రాజకీయ అడుగులు బీజేపీకి ఇబ్బంది అయితే ప్రస్తుతం బీజేపీ జాతీయ నేతగా ఉన్న తమ భార్య పురంధేశ్వరిని పార్టీని వీడి రాజకీయాలకు దూరంగా ఉండేందుకు కూడా సిద్ధమని ప్రకటించారు. దీంతో ఏపీ రాజకీయం ఒక్కసారిగా వేడెక్కింది. తన తోడల్లుడు తన రాజకీయ ప్రత్యర్థితో కలవడం జీర్ణించుకోలేకపోయిన చంద్రబాబు పార్టీ నాయకులతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. దగ్గుబాటి వ్యవహారాలను వీలైనంత రాజకీయం చేయాలని పార్టీ శ్రేణులను ఆదేశించారు. దగ్గుబాటి దంపతులు చేరని పార్టీలు ఇంకేమైనా ఉన్నాయా అని వ్యాఖ్యానించారు. దగ్గుబాటి కుటుంబం కేవలం రాజకీయ ప్రయోజనాలను ఆశించే ఇదంతా చేస్తున్నారని ఆరోపించారు. ఎన్టీఆర్కి ద్రోహం చేసిన వాళ్ళంతా ఇప్పుడు ఒక పార్టీలో చేరారని లక్ష్మీ పార్వతిని, దగ్గుబాటిని ఉద్దేశించి వ్యాఖ్యలు చేశారు. వాస్తవానికి ఎన్టీ రామారావు తెలుగుదేశం పార్టీ ప్రారంభించడంలో దగ్గుబాటి వెంకటేశ్వరరావు కీలక పాత్ర పోషించారు. పార్టీలో ఎమ్మెల్యేగా, రాజ్యసభ ఎంపీగా, లోకసభ ఎంపీగా పనిచేశారు. 1995 తెలుగుదేశం పార్టీ సంక్షోభంలో చంద్రబాబు పక్షాన నిలిచిన దగ్గుబాటి మంత్రి అయ్యారు. ఆ తర్వాత పరిణామాలతో లక్ష్మీ పార్వతి నేతృత్వంలో ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీలో చేరారు. 2004 కాంగ్రెస్ పార్టీలో చేరి వెంకటేశ్వరరావు ఎమ్మెల్యేగా, పురంధేశ్వరి ఎంపీగా ఎన్నికయ్యారు. 2012లో పురంధేశ్వరి మన్మోహన్ సింగ్ కేబినెట్లో మంత్రి అయ్యారు. 2014 ఎన్నికల ముందు దగ్గుబాటి దంపతులు బీజేపీలో చేరారు. ఇప్పుడు తాజాగా కుమారుడు కోసం జగన్తో భేటీ అవడంతో అంతంత మాత్రంగా ఉన్న తోడల్లుళ్ళు సంబంధాలు మరింత దెబ్బతినే అవకాశాలు కనిపిస్తున్నాయి. రానున్న ఎన్నికల్లో వైసీపీ, టీడీపీ మధ్య ప్రధాన పోటీ నెలకొన్న నేపథ్యంలో ఇద్దరి మధ్య మాటల యుద్ధం మొదలయ్యే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. మరోవైపు తాజా వ్యవహారం కుటుంబ సభ్యులకు కూడా కొత్త తలనొప్పులు తెచ్చిపెట్టే అవకాశం కనిపిస్తుంది. కూతుర్నిచ్చారు కాబట్టి బాలకృష్ణ చంద్రబాబు పక్షాన్నే ఉన్నారు. మిగతా కుటుంబ సభ్యులు ఎటువైపు ఉంటారన్నది తేలాల్సి ఉంది. ఇటీవల కూకట్పల్లి టీడీపీ అభ్యర్థిగా హరికృష్ణ కుమార్తె సుహాసిని పోటీ చేసిన సందర్భంలో పార్టీతో సంబంధం ఉన్న చంద్రబాబు, బాలకృష్ణ తప్పితే మిగతా వారందరూ ప్రచారానికి వెళ్లలేదు. ఇక తాజా పరిణామాలతో ఎన్టీఆర్ కుటుంబంలో ముఖ్యమైన జూనియర్ ఎన్టీఆర్, కళ్యాణ్ రామ్ లాంటి వారు ఎవరి పక్షం అనేది కాలమే నిర్ణయించాలి.